నమస్తే, K24NEWS. Kuppam మండలంలోని వేపూరు, మిట్టపల్లి, వానుగుట్టపల్లి పంచాయతీల రైతుల అక్రమ క్వారీపై శాంతియుతంగా నిరసన సందర్భంగా వివిధ ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ, గనుల కాలుష్య నిరంతర మండలి మరియు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో వెళ్లి క్వారీని తనిఖీలు చేయడం జరిగింది. అన్నదాతలు క్వారీ నిర్వహణ యాజమాన్యంపై అధికారులు నిబంధనలకు విరుద్ధంగా పనులు నిర్వహిస్తున్నారని, దానివల్ల ఇండ్లు, పంట పొలాలు, వ్యవసాయ బోర్లు దెబ్బతింటున్నాయని, అలాగే శబ్ద కాలుష్యం, దుమ్ము ధూళి వలన అనారోగ్యం బారిన పడుతున్నామని, కనీసం బ్లాస్ట్ చేసే ముందు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా విచ్చలవిడిగా బ్లాస్టింగ్ చేస్తున్నారని, క్వారీని శాశ్వతంగా మూసే వరకు ఈ నిరసన ఇలాగే కొనసాగిస్తామని అన్నదాతలు వాపోయారు. అనంతరం అధికారులు క్వారీని వ్యవసాయ పొలాలు, బోరుబావిలు మరియు గుట్టలో ఉన్న దేవాలయాలు పగులు మరియు ఇతర నష్టం మొత్తం పరిశీలించి సంబంధించిన అధికారులకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు.
అట్లే వాళ్ళు బ్లాస్ట్ పెడతారని మనకు తెలియదు సార్. మేము వెళ్తే మాకు కొంచెం భయం వేస్తుంది సార్, రాళ్ళు పాడొచ్చి పడితే. ఇక్కడే పక్కలోనే దావ సార్, ఇన్ఫార్మే చేస్తాడు, ఒక రోజు కూడా ఇన్ఫార్మ్ చేయలేదు సార్.
సైరన్ లేదు సార్. వాళ్ళు బ్లాస్ట్ పెట్టేటప్పుడు సైరన్
ఎప్పుడు చేస్తారు? మీ టైమింగ్ ఎప్పుడు?
బ్లాస్టింగ్ పెట్టే ముందే సైరన్ పెట్టేసి తర్వాత చేస్తాం.
కాదమ్మా, మీ టైమింగ్ ఏంటి?
మా టైమింగ్ 1:30 నుంచి 2:30.
ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తారేమో అడగండి సార్, ఎవరికి చెప్పలేదు సార్. మాకైతే ఇన్ఫార్మ్ లేదు సార్, చెప్పలేదు సార్.
కూర్చున్నారు, మేము కూడా ఉన్నాం అక్కడ. 4 Blast పెట్టినాడు, సైరన్ పెట్టలే, ఏం పెట్టలే.
Not informed.
4 పెట్టినాడు కంటిన్యూగా, 5 నిమిషాలకు వచ్చి 5 నిమిషాలకు వస్తారు.
సైరన్ బ్లాస్ట్ రేడియస్ లోపలనే ఉంటుంది.
సిగ్నల్ అనేది ఉండదు.
ఆ దుమ్మంతా నిండి ఆవులకు వారానికి ఒక రోజు హెల్త్ ప్రాబ్లం వస్తుంది సార్.
సైరన్ వాళ్ళు అక్కడి వరకు వినపడాలంటే ఎట్లా సార్?
ఆ గడ్డి మీద దుమ్ము కూర్చుంటే ఆవులకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, వాపులు వస్తున్నాయి.
కూర్చొని వారానికి ఇంజక్షన్ వేస్తూ ఉండాలి సార్, హెల్త్ ప్రాబ్లం వస్తుంది ఆవులకి.
ఉండే ఉన్నట్లు చెప్పండి, అబద్ధాలు చెప్పండి.
లేదు, లేదు, అబద్ధాలు చెప్పను.
మేము సంఘీభావం మేమంతా ఉన్నప్పుడు 4 బ్లాస్ట్ పెట్టినారు, సైరన్ గిరన్ ఏమీ లేదు.
ఇంతవరకు చేసింది లేదు.
பொய்யெல்லாம் சொல்லக்கூடாது. நீங்க பொய் சொன்னா நாங்கள் மல்லானூர்ல தர்ணா பண்ணுவோம், ஒரு வண்டி கூட விட மாட்டோம்.
పోయి
மல்லானூர்ல நாங்கள் உட்காருவோம், 100 பேர் உட்காருவோம் மல்லானூர்ல. அது மட்டும் கண்டிப்பாக நடக்குது சார் சொல்லியிருக்கிறேன். நெக்ஸ்ட் நாங்கள் நாங்களே பண்ணுறது. 500 బండ్లు వస్తుంది సార్ ఒక రోజు తమిళనాడు నుంచి. మా ఏరియా మొత్తం గబ్బులు అయిపోయింది సార్. పడిండే ఎందరో కాళ్ళు ఇరుక్కుని ఎందరో.
కావాలంటే సార్ మీకు ల్యాండ్ కూడా చూపిస్తాం.
జల్లి హెవీ లోడ్ వేస్తారు సార్, ఆ జల్లి మొత్తం రోడ్లోనే ఉంటుంది సార్.
గడ్డి మీద
కరెక్ట్ అయిన లోడ్ అయ్యా వీళ్ళకి వెయిట్ అంట, దానికి ఫుల్గా వేస్తారు లోడ్.
కొద్దిగా
బోర్ ఏదో ఉంది.
నేను కలెక్ట్ చేసుకొని వస్తాను సార్. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తారు.
చేయలేము.
ఓకే.
ఓకే, మన ఎంక్వైరీ మొత్తం కంప్లీట్ చేసుకుని రికార్డ్ చేసుకున్నాక మన ఏమేమి దేంట్లో ఏమేమి రాస్తారో రాస్తాం.
நீங்கள் வேறு வேலை செய்யுங்க, மல்லானூர்ல தார் ரோடு க்ளீனாக போட்டுருங்க, அதுக்கப்புறமா ஆயிடணும் லோடு.
సార్ కూడా రిపోర్ట్ கொடுத்து அனுப்புறேன்.
బాబు, ఇక్కడ దగ్గరలో ఇల్లు ఎక్కడ ఉన్నాయి?
4-5 ఇయర్స్ ముందు కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేదా దాని తర్వాత కట్టారా?
4-5 ఇయర్స్ ముందు కట్టినాం సార్.
ఎప్పుడు కట్టారు?
7 ఇయర్స్ అవుతుంది.
ఇక్కడే.
ఇక్కడ కట్టాం.
మీరు అంటే ఒకవేళ తప్పు చెప్పినా మాకు శాటిలైట్ ఇమేజెస్ ఉంటాయి.
ఏ ఉండే దాంట్లో చెప్పండి.
మీరు అబద్ధం చెప్పినా మాకు రికార్డ్
7 వీళ్ళు రాకముందే 7 ఇయర్స్ ముందే కట్టినాం.
మాకు లేదు సార్.
7 ఇయర్స్ ముందే కట్టాం.
మీరు ఓన్గా కట్టుకున్నారా?
అట్లే జరగలు జరగ వచ్చేసింది గుడి.
ఎవరిది అది? విలేజ్ ఏమి?
విలేజ్ ఇదే జంపనూరు, తిమ్మాపురం గ్రామం.
ఏ దేవుడు ఉన్నాడు?
కట్టేరమ్మ. కట్టేరమ్మ.
కట్టేరి అమ్మ. కట్టేరి అమ్మ.
ఎవరు కొలుస్తారు? అందరూనా?
అందరూ కొలుస్తారు, పూజ.
ఇక్కడ లేదా ఇప్పుడు ఆ గుడి ఏమి అంటే ఈ పూజలు ఇట్లాంటివి ఏం జరగట్లేదా?
పూజలు అంతా జరుగుతుంది సార్.
మరి గుడి బ్లాస్ట్ అయిపోతే ఎట్ చేస్తారు?
బ్లాస్ట్ కాదు సార్, క్రాక్ వచ్చింది.
క్రాక్ వచ్చింది.
ఫుల్గా క్రాక్ వచ్చింది.
నైట్ అంతా చేస్తారు సార్, కానీ ఇప్పుడు చెప్పేది ఇలా చెప్తారు.
మేము చెప్పేది అబద్ధం అయితే
నైట్ మీరు చెప్తా ఉంటారు సార్, వాళ్ళు చేస్తారు అట్లా.
నైట్లో కూడా వర్క్ మిషన్ రన్ అయితేనే ఉంటుంది సార్. నైట్లో చిన్న చిన్న పిల్లలు
నైట్ పగలు 24 గంటలు రన్ అవుతుంది.
ఎన్టీఆర్కి స్టార్ట్ చేస్తారా? ఎన్టీఆర్కి
ఇంకా మీ బోర్స్ పోయినాయి, ఆ బోర్స్ది కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మా సార్ ఆల్రెడీ చెప్పారంట, దాన్ని బట్టి అది కూడా రిపోర్ట్ రెడీ చేస్తాం. సో ఇప్పుడు మొత్తము ఒక 1 వీక్ లోపు మేము మొత్తం కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాం. అది ఆల్రెడీ మా మైన్స్ వాళ్ళు, సారు, సిఐ సారు వాళ్ళంతా వీళ్ళు ఇప్పుడు ఆ బ్లాస్ట్కి సంబంధించి వాళ్ళు నిజంగా ఆ నామ్స్ ఫాలో అవుతున్నారా లేదా, వాళ్ళు ఏం వాడుతున్నారు సార్ వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. సిఐ సార్ కూడా పర్సనల్గా వచ్చి ఇన్స్పెక్ట్ చేసి దాన్ని వాళ్ళు బ్లాస్ట్ చేపిస్తారు. అక్కడ చేపించి చెక్ చేస్తారు, ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు ఏమి అన్నీ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
మీరు వస్తారని వాళ్ళు వేరే
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు మీరు వస్తారు అని తక్కువగా బ్లాస్ట్ పెడుతున్నారు.
నేను అదే
మీరు రాకముందు ఎక్కువగా 1000 ఓల్సులు పెట్టినారు సార్. నేనే పోయి లెక్కేసినాను 1000 ఓల్సులు
వరకే వాడాలని చెప్తున్నాము. అది మించి వాడితే మీకు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఇంక నెక్స్ట్ అట్లా ఉండదు. డైరెక్ట్ ఇప్పుడు కలెక్టర్ గారు మమ్మల్ని ఒక్కరిని కాదు కదా, అంతమందిని పంపించారు కదా. సో కాబట్టి మీకు డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడానికి ఒక 1 వీక్ టైం పడుతుంది. ఒక 1 వీక్ లోపు మేము పంపిస్తాం, ఓకేనా? ఇక మీ పంచాయతీదారులు ఇద్దరే సైన్ పెట్టారు, మీరు ఇంకొక ఇద్దరు పెట్టండి.
పెద్ద
మీరు టెంపుల్ మీరు మేము అది కూడా రాసాం, టెంపుల్ ఎంత దూరంలో ఉంది ఏంటి ఇవన్నీ మేము డీటెయిల్ రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపిస్తాం.
సార్ కోరి వల్ల మేము మాకు కావాల్సింది ఇల్లు.